కోతి గొప్పలు. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. అది చాలా మంచిది. ఒక కోతితో అది చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేది. ఎప్పుడూ కోతి ఒకటే గొప్పలు చెప్పుకునేది
మేం కోతులం, చాలా తెలివైన వాళ్ళం. మాకు బుద్ధిబలం ఎక్కువ. మానవులది కూడా మా వంశమే.
అనేది. కోతి అలా మాట్లాడుతుంటే ఏనుగు ఏమీ అనేది కాదు, చిన్నగా నవ్వేసి వెళ్ళిపోయేది. ఒక్కోసారి కోతి చెట్టుపైకి ఎక్కి పండ్లు తెంపుకొచ్చేది. ఆ పండ్లను ఏనుగుకి ఇచ్చేది.
చూడు, నీవు నాతో ఉన్నందుకు ఎన్ని లాభాలో. రోజు మంచి మంచి పళ్ళు రుచిగా తింటున్నావు. నా మాదిరి ఎక్కగలవా చెట్టు?
అంటూ మళ్ళీ గొప్పలు పోయేది. ఏనుగుకు కోతి గురించి తెలుసు కాబట్టి అది ఎంతలా పొగుడుకున్నా నవ్వేసేదే కాని ఏమీ అనేది కాదు. ఒకసారి కొందరు వేటగాళ్లు అడవికి వచ్చారు. జంతువుల కోసం వలలు వేశారు. తీయని పండ్లు ఎరగా పెట్టారు. పాపం జింకలు, కుందేళ్లు, కోతులు పండ్ల కోసం ఆశపడి వలలో ఇరుక్కుపోయాయి. అవి రక్షించమని అరవడం తప్ప ఏమీ చేయలేకపోయాయి. వేటగాళ్లు వాటిని పట్టుకుని బండిలో తీసుకుపోసాగారు. ఏనుగుకి ఈ విషయం తెలిసింది. వెంటనే పరుగు పరుగును వెళ్ళింది. వేటగాళ్లు వెళుతున్న బండికి అడ్డు వెళ్ళింది. దానిని తొండంతో పట్టుకుని ఎత్తిపడేసింది. దొరికిన వాణ్ణి దొరికినట్టు గిరగిరా తిప్పి విసిరిపారేసింది. అందరూ భయంతో కింద మీద పడుతూ పారిపోయారు. ఏనుగు జంతువులనన్నింటినీ విడిపించింది. కోతి అది చూసి
అబ్బా, ఎంత బలం ఉంది నీకు మిత్రమా! ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదే.
అని అన్నది. అందుకు ఏనుగు నవ్వి
మనకు ఉన్నదాని గురించి అనవసరంగా ఎవ్వరికీ చెప్పుకోకూడదు, చూపించకూడదు. అవసరమైనప్పుడు మాత్రమే దానిని ఉపయోగించాలి.
అంటూ కోతిని ఎత్తి తన మీద కూర్చోబెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, గొప్పలకు పోకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి.